హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్న కృష్ణాష్టమి కదా, అందరూ బాగా చేసుకున్నారు అనుకుంటున్నాను. మా ఇంట్లో కృష్ణాష్టమి ఎలా జరిగిందో మీ అందరితో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. మా కన్నయ్య చూసారా ఎంత బుద్ధు కూర్చున్నాడో, బుద్ధిగా ముద్దుగా కూర్చున్నాడు. మరి మా ఇంట్లో కన్నెషన్స్ ఎలా జరిగినాయో ఈ వీడియోలో చూపిస్తా అండి. కన్నయ్యని నేను ప్రత్యేకంగా మా ఇంటికి పిలవవసరం లేదండి, ఆయన మా కులదైవం అనమాట, ఎప్పుడు మా ఇంట్లోనే ఉంటారు. సో ఈ రోజైతే నేను కన్నయ్య కోసం అయితే విగ్రహం లాంటిది తీసుకుందామని చెప్పి షాప్కి వచ్చాము నేను మా హస్బెండ్ అయితే. ఇది కురింజి అండి, నకిలీ ఏరియాలో ఉంటుంది. మనకి దగ్గర రసల కైమల ఎవరైనా ఉన్నట్లయితే మనకి పూజకి కావాల్సినవన్నీ కూడాను ఈ షాప్లో దొరుకుతాయి అన్నమాట. నేను దుబాయ్ వచ్చిన కొత్తలో మేము ఉండే ఏరియాలో నాకు ఇలాంటి పూజ ఐటమ్స్ కానీ ఎక్కడ దొరుకుతాయి ఏంటి అనేది పెద్దగా ఐడియా ఉండద ఉండకపోయేది. సో నేను కొంచెం ఇండియా నుంచి పట్టుకొచ్చుకునేదాన్ని. సో ఉండగా ఉండగా ఇక్కడ అలవాటు అయిపోయి పలానా షాప్లో ఇది ఉంటుంది అని చెప్పేసి తెలిసిపోతుంది. నా అలాగే ఎవరన్నా కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, స్టార్టింగ్ వాళ్ళకి తెలియదు అని చెప్పేసి ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. అంటే I mean తీస్తున్నా అండి, ఇదంతా మీకు చూపించినట్లు ఉంటుందని. సో మన ఇండియాలో షాప్స్ ఎలా ఉంటాయో సేమ్ కొన్ని కొన్ని ఏరియాస్లో ఇలానే ఉంటాయండి. చూసారా మా కన్నయ్య అయితే ఎంతమంది కన్నయ్యలు ఉన్నా అక్కడ నాకు ఇది చూసానండి, అస్సలు వదిలిపెట్టబుద్ధి కాలేదు. కన్నయ్య చూసారా చక్కగా కూర్చున్నాడు. ఈయన కూర్చునే విధానం అయితే నాకు బాగా నచ్చింది. ఈ కన్నయ్య మా ఇంటికి రావాలని ఉందేమో. సో ఇదైతే తీసుకున్నాను. కాస్ట్ అంటారా, కాస్ట్ గురించి దేవుడి విషయంలో మనం మాట్లాడకూడదు, అందుకే ఈ విగ్రహం కాస్ట్ అనేది నేను చెప్పట్లేదు. ఇంతకీ మీకు మా కన్నయ్య నచ్చారా? నచ్చినట్లయితే కామెంట్ చేసేయండి. సో ఈ కన్నయ్యనైతే నేను తీసుకుని ఇంకా ప్యాక్ చేయమని చెప్తున్నాను. అలాగే మనకి దగ్గరలో వినాయక చవితి ఉంది కదా, సో ఇవన్నీ కూడాను వాళ్ళకి ఇండియా నుంచి వస్తాయండి. ఇది ఇండియన్ కేరళకు సంబంధించిన మార్కెట్ అనమాట. దీనిపైన ప్రైస్ అనేది కూడా మెన్షన్ చేస్తుంది, అది ప్రైస్ ఎంత అనేది మనం మాట్లాడకూడదు. సో మేము అక్కడి నుంచి పూజకు కావాల్సినవన్నీ తీసుకున్న ఫ్లవర్స్ అలా ఇంటికైతే బయలుదేరిపోయామండి కృష్ణాష్టమి రోజున అనమాట. ఎర్లీ మార్నింగ్ నేను ఫోర్ ఓ క్లాక్ లేసాను అనమాట. స్టార్టింగ్ స్టార్టింగే ఇల్లు అనేది ముందు రోజే క్లీన్ చేసేసుకున్నాను. ఆ నెక్స్ట్ డే కూడా పూజ గది కృష్ణాష్టమి రోజున క్లీన్ చేసి ఇంకా కృష్ణుడి పాదాలు అయితే వేసాను. ఇలా కృష్ణాష్టమి రోజున కృష్ణుడి పాదాలు వేస్తే మా ఇంటికే కళ వచ్చేసిందండి. సో ఈ పాదాలు అనేది వేసేసిన తర్వాత దేవుణ్ణి కూడా ఈ విధంగా సింపుల్గా డెకరేట్ చేశానండి. అన్ని పటాలకి పూజ చేసేసి మా కన్నయ్యని మాత్రం మధ్యలో పెట్టుకున్నాను. కన్నయ్యకి ఇష్టమైన నైవేద్యాలు అయితే ప్రిపేర్ చేస్తానికి. కన్నయ్యకి అటుకులు అంటే చాలా ఇష్టం కదా, సో నేనైతే అటుకులు పాయాసం అయితే ప్రిపేర్ చేశాను. దీనికి కావాల్సిన సింపుల్ రెసిపీ అండి. మీకు కావాలనుకుంటే ఒకసారి నేను మన యూట్యూబ్ ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తాను. అటుకులు, జీడిపప్పు, బెల్లం, అలానే యాలకులు, మిల్క్, పాలు తీసుకుంటే చాలు, సింపుల్గా పాయసం ప్రిపేర్ చేసుకోవచ్చు. అలానే కృష్ణుడికి అటుకులు అంటే చాలా ఇష్టం అని చెప్పేసి నేను అటుకులు బెల్లం కూడా ప్రిపేర్ చేశాను అండి. ఇక్కడ నేను అటుకులు తీసుకున్నాను, దానిలోకి బెల్లం అనేది ఈ విధంగా తురుముకుని కొద్దిగా నెయ్యి కూడా యాడ్ చేసుకుని అంతా కలిసే విధంగా మిక్స్ చేసుకోవటమే. ఈ రెసిపీ అయితే చాలా సింపుల్ అనమాట. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. కృష్ణుడికి అటుకులు అంటే ఇష్టం కదా. సో నెక్స్ట్ వచ్చేసి పులిహోర ప్రిపేర్ చేశాను, చింతపండు పులిహోర.
ఇంకా మనం రైస్ అనేది ఉడకపెట్టేసుకుని అలానే చింతపండు కూడా ఉడకపెట్టేసుకుని తాలింపు రెడీ చేసుకుని రైస్లో అయితే కలిపేసుకోవటం అండి. ఈ చింతపండు పులిహోర కూడా చాలా టేస్టీగా వచ్చింది. అన్నట్లు అడగడం మర్చిపోయాను, మీకు ఎంతమందికి ఇష్టం అండి కన్నయ్య అంటే? నాకైతే చాలా ఇష్టం అనమాట. మా పెద్దక్క కొడుకు పేరు కూడా కృష్ణ అనమాట. ఇరవై నాలుగు గంటలు వాడిని కృష్ణ కృష్ణ అని పిలుస్తూనే ఉంటాము. అలానే ఇక్కడ పులిహోర రెడీ అయిపోయింది కదండి, పానకం కూడా రెడీ చేశాను. మనం ప్రిపేర్ చేసుకున్న నైవేద్యాలన్నీ మా కన్నయ్యకి పెట్టేద్దాం, వచ్చేసేయండి. ఫస్ట్ కన్నయ్యకి ఇష్టం అని చెప్పేసి నేను అటుకులు బెల్లం అయితే కన్నయ్య ముందు పెట్టేశాను. అలానే మనం ప్రిపేర్ చేసిన అటుకులు పాయాసం ఉంది కదండి, సో దీని కూడా నేను ఒక ప్లేట్లోకి తీసుకుని వేడివేడిగా కన్నయ్యకి అయితే వడ్డిచ్చేస్తున్నాను అనమాట. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే వేరే వాళ్ళకి షేర్ చేయండి. అలానే మీరు కృష్ణాష్టమి ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారో కామెంట్ చేసేయండి. మా చిన్నప్పుడు మా ఊర్లో అయితే కృష్ణాష్టమి చాలా బాగా సెలబ్రేషన్ చేస్తారండి. సో కృష్ణాష్టమి వచ్చిందంటే మా ఊర్లో పిల్లల హడావిడి మామూలుగా ఉండేది కాదు, పెద్దవాళ్ళది పిల్లలది. సో ఎక్కడన్నా జాబ్ చేయని ఆ రోజైతే అందరూ కూడా వచ్చేవాళ్ళు. ఉట్టి కొట్టడం ఏంటి, కృష్ణాష్టమి అంటే ఫుల్ హడావిడిగా ఉండేదండి. సో నాకు అప్పటి నుంచి కూడా కృష్ణ అన్న కృష్ణాష్టమి ఫెస్టివల్స్ అన్న చాలా ఇష్టం అనమాట. అలానే ఇక్కడ చూడండి, మనం ప్రిపేర్ చేసుకున్న నైవేద్యాలన్నీ కూడాను మా కన్నయ్యకి పెట్టానండి. మా కన్నయ్యకి ఎంత పొగిడినా ఈ వీడియోలో నాకు ఇంకా తక్కువే అనిపిస్తుంది. రండి అలా చూస్తూ ఉంటారే, మంచిగా మా కన్నయ్యని దీవించాలండి. మేము కూడా మంచిగా ఉండాలని కోరుకోండి. అలానే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా మీరు ఈ సంవత్సరం కన్నయ్యని ఏమడిగారో నాకు తెలియదు, కానీ అన్నీ జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి ఇక్కడ కన్నయ్య కోసం అని చెప్పేసి మా చిన్న డ్రెస్ తీసుకున్నాను. కన్నయ్యకి పెట్టిన డ్రెస్ అంటే మా హన్ను కన్నయ్యకి. సో నేను ఈ కృష్ణాష్టమికి కన్నయ్యకి డ్రెస్ పెడదామని చెప్పి కన్నయ్యకి పెడదామని చెప్పేసి కన్నయ్య కోసం అయితే డ్రెస్ తీసుకున్నా అండి. ఈ డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేసేయండి. ఫస్ట్ అయితే కన్నయ్య దగ్గర పెట్టేసి హన్నుకి డ్రెస్ వేసేస్తాను. ఆ వీడియో కూడా మీతో షేర్ చేసుకుంటా. కన్నయ్యకి అయితే డ్రెస్ పెట్టేశాను అనమాట. సో ఇక్కడైతే ఇంకా నేను ఇంకా కన్నయ్యకి చిన్న చిన్న మాటలు అయితే చెప్పుకుని మా కన్నయ్య కూడా నాతో చెప్పాడు అనుకోండి, అవన్నీ నేను మీతో చెప్పను అనమాట. మీ కన్నయ్య మీతో ఏం చెప్పారో కింద కామెంట్ చేసేయండి. సో పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మా హన్నుని ఇంకా రెడీ చేసి మా హన్నుతో కూడా చిన్నగా పూజ చేపిస్తాను. ఇక్కడ ఎంత చూసినా సరే మా కన్నయ్య ఏంటో నన్నే చూస్తున్నట్లు అనిపిస్తుంది. సో మా కన్నయ్య అయితే మంచిగా అటుకులు ఇవన్నీ తినేశారనమాట. మీ ఇంట్లో కృష్ణాష్టమి ఎలా జరిగిందో నాతో షేర్ చేసుకోండి. అలానే మా ఇంట్లో కృష్ణాష్టమిని చూస్తారు కదా, మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక్కడ చూడండి, నా పూజ అయితే కంప్లీట్ అయ్యే లోపల మా చిన్ని కన్నయ్య అయితే హన్ను లేసేసారనమాట. సో అమ్మ ఏంటి ఇది అంటున్నాడు, ఫెస్టివల్ నాన్న చిన్ని కన్నయ్య వచ్చాడు మన ఇంటికి చూద్దికనపా అంటే ఇంకా సరే చూసేసినాక హన్నుని కూడా మంచిగా రెడీ చేసి ఇంకా కన్నయ్యకి పెట్టిన డ్రెస్ హన్నుకు కూడా వేసానండి. ఫస్ట్ అయితే ఈ డ్రెస్ వేసాను. సో ఇంకా హన్నుతో కూడా సాంబ్రాణి పుల్లలు అలానే నైవేద్యము కన్నయ్యకి వడ్డించేసాము. తర్వాత ఇంకా కొబ్బరికాయ కొట్టేసాం కదా, ఇంకా మా కన్నయ్యకి కొద్దిసేపు రెస్ట్ ఇవ్వాలని చెప్పేసి మేము బయటకైతే వెళ్ళిపోతాము. అలానే మా హన్నుతో కూడా చిన్ని ఫొటోస్ అయితే నాకు మెమరబుల్గా ఉంటాయని వాటితో చిన్న ఒక వీడియో అయితే తీసుకున్నాను. మా హన్నుకు కూడా ఫెస్టివల్స్ అంటే చాలా ఇష్టం అండి. చక్కగా కూర్చున్నాడు కన్నయ్యతో పాటు. కన్నయ్య పాదాలు అయితే భలే కనిపిస్తున్నాయి కదా. రండి, ఇక్కడితో నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మా ఇంటి బయట చూపిస్తాను.
ఇంటి బయటండి మార్నింగ్ అలా చిన్నగా టైం లేదని చెప్పేసి నువ్వు అయితే పసుపు కుంకుమ వేసాడు. ఈ వీడియో ఇలా వేస్తుంటే చిన్నప్పుడు మా అమ్మ పూజలు చేసే టైంలో మనకి ఫెస్టివల్స్ అలా ఉంటాయి కదండి. మా చెల్లెళ్ళు ఏంటి, మా అక్కోళ్ళు ఇద్దరు ఏంటి, నేనేంటి, నేనేస్తా నేనేస్తా అని చెప్పి మేము వేసేవాళ్ళం అనమాట. ఆ రోజులు అయితే గుర్తుకొచ్చాయి. మా అమ్మకి నలుగురు ఆడపిల్లలైనా సరే పొద్దున్నే మా అందరికీ తలస్నానాలు చేపించేసి పూజ పనులు ఇవి అవి అని ఎంత పని ఉండేదో, అయినా సరే అంత ఓపిక చేసేవాళ్ళు. ఇప్పుడు నాకు ఒక్క హన్నుతో చేయాలంటేనే నాకు తల ప్రాణం తోక్కొచ్చేస్తుంది.
ఇక్కడ చూసారా మా హన్ను అల్లరి. నేను ఎంతో కష్టపడి కృష్ణుడి పాదాలు వేస్తే వాడు ఎలా ఖరాబ్ చేస్తున్నాడో. పర్లేదు, నేను తర్వాత నీట్గా సరి చేసుకుంటాను. చిన్నప్పుడు మేము కూడా మా అమ్మని ఇట్లానే సతాయించేవాళ్ళం ఏమో అనిపిస్తుంది. అందులోనూ మా అమ్మగారికి నలుగురు అమ్మాయిలు అండి. మాకు తలస్నానాలు చేపించి జల్లేసి మమ్మల్ని రెడీ చేసేది ప్రతి ఫెస్టివల్స్కి. సో నాకైతే ఆ రోజులు గుర్తుకొచ్చాయన్నమాట. అమ్మ అయితే ఎంత ఓపికగా చేసేవాళ్ళు. నాకు హన్నుతో అయితే నా వల్ల అసలు ఒక్కోసారి అయితే అవ్వటం లేదు, అసలు పనులు అనేది అసలు అవ్వట్లేదు. మా అమ్మగారి నలుగురు పిల్లల్ని చూసుకుంటూ ఇంకా మాకు స్కూల్స్ అని ఎలా చేసేవాళ్ళు, ఫెస్టివల్స్ అని బాబాయ్ అనిపిస్తుంది. మా అమ్మకు ఫోన్ చేసి అదే చెప్తాను, మా నలుగురు ఆడపిల్లల్ని ఎలా పెంచావమ్మా అంటే నవ్వుతుంది మా అమ్మ. ఏం మాట్లాడదు, సింపుల్గా నవ్వురుకుంటుంది. ఇక్కడ మా హన్ను మాట్లాడితే వినిపిస్తానండి, అవైతే తినేసేయండి. అంతే అండి ఈ రోజుకి నా video. Please subscribe.
Hello Hannu, happy Krishnashtami. Hello, నేను ఎంత కష్టపడేసానో చివరికి మా హన్ను చూసారా ఎలా చేసేస్తున్నాడో, అలా ఉంటుందన్నమాట మా అబ్బాయితో. నేను ఇంకా హన్ను ఇటు చూడు నాన్న, ఒక్కసారి చూడు, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పవా ప్లీజ్? వీళ్ళు నా మాట వినట్లేదు నాన్న, నువ్వన్నా చెప్పవా? ఇటు చూసి చెప్పు. హ్యాపీ హన్ను కూడా ఫ్యూచర్లో గుర్తుంటుంది కదండి, మా అమ్మ ఎంత కష్టపడేస్తే నేను ఇలా పాడు చేస్తానని. సో నేను తర్వాత వాటిని మళ్ళీ నీట్గా చేసుకుంటాను అనమాట. హన్ను ఒక్కసారి నాన్న ఇటు చూడు, హ్యాపీ కృష్ణాష్టమి చెప్పవా? ఓకే, హ్యాపీ క్రిస్మస్ కృష్ణాష్టమి అండి. చెప్పు మరి అందరికీ happy Krishnashtami to all my family members అని చెప్పు, and subscribers and viewers and likers అని చెప్పు. ఓకేనా? ఓకే అండి, బాయ్.